అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక కథ చెప్తున్నాను. ఆ కథ ఏంటి అంటే పురోహితుని ఆశీర్వాదం విలువ. సేకరణ వ్యాఖ్యానం శ్రీమతి ఎస్ శోభారాణి, తెలుగు NRI రేడియో RJ, విజయవాడ. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథ. వినండి. పురోహితుని ఆశీర్వాదం విలువ. ఒకరోజు ఒక కోర్టులో జడ్జి గారి ముందుకి ఒక కేసు వచ్చింది. ఫిర్యాదుదారుడు ఒక అతను ఈ విధంగా ఫిర్యాదు చేశాడు. ఒక పురోహితుడు తను సంపాదించిన ధనానికి ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించటం లేదు. కావున తమరు విచారణ జరిపి అతని సంపాదన అక్రమ సంపాదనగా గుర్తించి అతన్ని తగిన విధంగా శిక్షించగలరని మనవి. జడ్జి గారు పురోహితునితో, మీరు ధనాన్ని అక్రమంగా సంపాదించారా లేక సక్రమంగా సంపాదించారా అని ప్రశ్నించారు. దానికి పురోహితుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను సంపాదించినదంతయు సక్రమమే, ఇసుమంతయును అక్రమం కాదు. అయితే అంత ధనాన్ని సక్రమంగా ఎలా సంపాదించారో వివరించండి అని అడిగారు జడ్జి గారు. అయ్యా, ఒకరోజు ధనవంతులైన దంపతులు ఇద్దరు ఆత్మహత్య చేసుకోవడానికి ఒక చెరువు వద్దకు వచ్చారు. నేను ఆ సమయంలో సంధ్యావందనం చేస్తున్నాను. ఆ సమయంలో వారు చేసుకోబోయే అకృత్యాన్ని చూసి వారించాను. ఆత్మహత్య మహాపాపం అని వివరించి వారిని ఆ ప్రయత్నం నుంచి విరమింపచేసి స్వాంతన కలిగించాను. నా మాటపై విశ్వాసంతో వారు వెనుతిరిగి వెళ్ళారు. కొద్ది రోజుల తర్వాత నాపై గౌరవంతో వద్దన్నా వినకుండా కొంత ధనాన్ని ఇచ్చి ఆశీర్వదించండి అని వేడుకున్నారు. అప్పుడు నేను సంతాన సిద్ధిరస్తు అని ఆశీర్వదించాను. కొన్ని సంవత్సరాల తర్వాత వారికి కలిగిన సంతానాన్ని వెంటబెట్టుకుని ఆనందంతో నా దగ్గరకు వచ్చి నా కుమారునికి మీ ఆశీస్సులు అందజేయండి అని ప్రాధేయపడ్డారు. దానికి నేను మీ పిల్లవాడు బాగా చదివి ప్రయోజకుడు అవుతాడు, మీకు మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకుని వస్తాడు అని ఆశీర్వదించాను. ఆ సమయంలో ఆనందంతో వారు మరికొంత ధనం ఇచ్చి వెళ్ళారు. మరికొన్ని సంవత్సరాల తర్వాత ఈ మధ్యనే ఆ ధనవంతుడు తన కుమారుడు ప్రయోజకుడు అయ్యాడనే విషయం తెలియజేయడానికి నా ఇంటికి వచ్చి ఆశీర్వాదం అడిగాడు. నేను ఆ దంపతులు ఇద్దరిని ఆయురారోగ్య వృద్ధిరస్తు అని ఆశీర్వదించాను. అప్పుడు అతను తన వద్ద ఉన్న ధనంలో మరికొంత ధనాన్ని ఇచ్చి ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. అయ్యా, ఈ విధంగా నేను ధనవంతుడయ్యాను. నేను సంపాదించిన ధనము సక్రమమైనదో లేక అక్రమమైనదో మీరే తీర్పు చెప్పండి అన్నారు. పై విషయం అంతా సావధానంగా విన్న జడ్జి గారు ఈ విధంగా తీర్పిచ్చారు. ఆ రోజున ఆత్మహత్య చేసుకోవాలనుకున్న దంపతులను ఈ పురోహితుడు వారించకుండా ఉంటే వారికి తర్వాత జీవనం ఉండేది కాదు. కొన్ని రోజులకు వారు తమ తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో కృతజ్ఞతాపూర్వకంగా కొంత ధనం ఇవ్వడం పూర్తిగా ఆమోదయోగ్యమైనదే. ఆ ధనం సక్రమమైనదే. అటు పిమ్మట కొన్ని రోజులకు వారు సంతానవంతులై పుత్రుడు పుట్టాడనే ఆనందంలో మరికొంత ధనం ఇచ్చారు. అదియును సక్రమమైందే. మరికొన్ని రోజులకు కొడుకు ప్రయోజకుడయ్యాడనే సంతోషంతో మరికొంత ధనం ఇచ్చారు. అది కూడా సక్రమమే.
మరియు ధనవంతుని విశేష జీవితం ఆయురారోగ్యాలతో ఉంటుందని తెలుసుకొని ఆనందంగా జీవిస్తున్నారు. ఈ విషయంలో ఎక్కడా పురోహితుని సంపాదన అక్రమమని తెలుపలేము అని తీర్పు వెల్లడించారు. ఈ సందర్భంలోనే జడ్జి గారు ఇలా అడిగారు, అయ్యా, ఇంత ధనాన్ని మీకు ఇచ్చి పుణ్యాత్ములైన ఆ ధనవంతులు ఎవరో తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఉన్నాను. వారు ఎవరో తెలుపగలరా అన్నారు. ఆ పుణ్య దంపతులు మీ తల్లిదండ్రులే అని తెలియజేశారు పురోహితుల వారు. వెంటనే దుఃఖంతో తను కూర్చున్న స్థానం నుంచి దిగివచ్చి పురోహితునికి సాష్టాంగ నమస్కారం చేశాడు జడ్జి. బ్రాహ్మణుడి ఆశీర్వాద బలం ఎంతో శక్తివంతమైనది. వారిని చిన్నచూపు చూడవద్దు. మీరింతవరకు పురోహితుని ఆశీర్వాదం విలువ కథ విన్నారు.